ట్రాఫిక్ నిబంధనల ఉల్లంగ ధనరూపై కఠినంగా వ్యవహరించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. దేశంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాల్లో మరణాల రేట్లు ఆందోళనకరంగా ఉందని, మైనర్ డ్రైవింగ్, మద్యం సేవించి వాహనాలు నడపడం వంటి ప్రధాన కారణాలని పేర్కొన్నారు. ఆచరణ తర్వాత డిస్కౌంట్స్ ప్రకటిస్తున్నారు. దానివల్ల ఎలాగూ తగ్గిస్తారు కదా మళ్ళీ చూద్దాంలే అన్న వ్యవస్థ ఈ రోజు ఒక సమస్యగా మారింది. అందుకే పోలీస్ సిబ్బందికి శాఖకు నేను సూచించేన ఈ చలాన్స్ వెయ్యడం అనేది వెయ్యకుండానే నియంత్రించి వాళ్ళకి అవగాహన కల్పించాలి తప్పని పరిస్థితిలో ఎవరి మీదైనా చలానా వేస్తే ఒక్క పైసా తగ్గించకండి మూడవది వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్తోని డైరెక్ట్గా డిపార్ట్మెంట్కి సింక్రనైజ్ చేయండి ఎప్పుడు చలానా ఆటోమేటిక్ ఆటోమేటిక్గా వాళ్ళ లోకి వెళ్ళి డిడెక్ట్ అయి పోయే విధంగా ఈరోజు బండి కు వచ్చినప్పుడే ఆ బండి యజమాని యొక్క ఖాతాను మీరు తీసుకోండి బ్యాంక్ అకౌంట్ని అటాచ్ చేయండి ఏ బండి అయితే స్పీడింగ్ చేస్తుందో ఏ బండి అయితే సిగ్నల్ జంప్ చేస్తుందో ఏ బండికి అయితే చలాన పడుతుందో ఆటోమేటిక్గా ఆ యజమాని అకౌంట్లో నుంచి నగదులు బదిలీ అయ్యే విధంగా మీరు ఈరోజు టెక్నాల టెక్నాలజీని వాడుకోండి బ్యాంకులను కూడా సమన్వయం చేసుకోండి లేకపోతే ఈ ప్రమాదాలను నియంత్రించడం కష్టమవుతుంది ఇలాంటి ప్రమాదాలకు పాల్పడే వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించడం లేదా డ్రంక్ అండ్ డ్రైవ్ లో బండ్లు వాళ్ళని నియంత్రించాల్సిన బాధ్యత హావి ఇయర్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైద్య టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి